గత ఏడాది జరిగినట్లుగానే ఖైరతాబాద్ గణేశుడి విగ్రహం నిమజ్జనాన్ని మధ్యాహ్నం లోపు పూర్తి చేసేలా ప్రణాళికలు రూపొందిస్తామని Hyderabad city police commissioner C V Anand స్పష్టం చేశారు. మంగళవారం ఉదయం ఖైరతాబాద్ బడా గణేశుడిని దర్శించుకున్న సిపి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గణేష్ కమిటీతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉదయం ఆరు గంటలకు అన్ని కార్యక్రమాలు పూర్తి అయ్యేలా చేసి విగ్రహాన్ని తరలించడానికి సన్నాహాలు చేస్తామని, డెబ్బై అడుగుల భారీ విగ్రహాన్ని మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల్లోపు నిమజ్జనం పూర్తి అయ్యేలా చర్యలు తీసుకుంటామని వివరించారు. లక్షలాదిగా తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్టమైన బందోబస్తు నిర్వహిస్తామన్నారు. గణేష్ చతుర్థి రోజున హైదరాబాద్ సిపిగా నియమితులవ్వడం చాలా సంతోషంగా ఉందని, ఆయన అనుగ్రహంతోనే మరోసారి సిటీ పోలీస్ కమిషనర్గా అవకాశం వచ్చిందని భావిస్తున్నానని తెలిపారు. తాను డీసీపీగా ఉన్నప్పటి నుంచి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు సుదర్శన్ సమన్వయంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా గణేష్ పండుగను ప్రశాంత వాతావరణంలో పూర్తి చేస్తున్నామన్నారు. ఒక భక్తునిగా, ఒక హైదరాబాదీగా నన్ను ఆ వినాయకుడే ఇక్కడికి రప్పించాడు అన్నారు. ఖైరతాబాద్లో పూజలు సమావేశం అనంతరం సిపి సెంట్రల్ జోన్తో పాటు సౌత్ జోన్లో పర్యటించారు. పురానీ హవేలీలోని సౌత్ జోన్ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ అధికారులతో సమావేశమయ్యారు. మిలాద్ ఉన్ నబీకి పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. Law and order, traffic, S P, task force అధికారులతో సిపి సమావేశమై బందోబస్తుకు సంబంధించిన సూచనలు చేశారు.